Welcome to my channel Subbu Talks. So ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే రోజా, ఆర్ కే రోజా, నగరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్. సో రోజా గారి మీద నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ కొన్ని కామెంట్స్ చేసినా ఉన్నాడు. సో కామెంట్స్ ఏంటంటే,
ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ.
హీరోయిన్కి తక్కువ, క్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ అని చెప్పి కామెంట్లు చేసిండు. ఎవరు? Nagari MLA, present MLA Bhanuprakash. So అక్కడ నగరిగా ఎమ్మెల్యేగా గతంలో మినిస్టర్గా పనిచేసిన రోజా, ఆర్ కే రోజా మీద తెలుసు మీకు, ఆర్ కే రోజా అంటే ఏందో మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఆమె మీద కామెంట్లు చేసిండు, ర్యాంప్ బ్యాంక్ ఎక్కువ, హీరోయిన్కి తక్కువ అని చెప్పి. సో దాంట్లో తెగ ఫీల్ అయిపోతున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, మహిళా లీడర్లు. ఓ మామూలుగా రెచ్చిపోతలేరు. సో మహిళ మీద ఇట్లాంటి కామెంట్లు చేస్తారా, ఇట్లాంటి దారుణమైన కామెంట్లు చేస్తారా, మహిళను అవమానిస్తారా, మహిళల గురించి రెస్పెక్ట్ లేదు అని చెప్పి తెగ ఫీల్ అయిపోయి ప్రెస్ మీట్లు పెట్టి ఇక నానా జాగిరి చేస్తూ ఉన్నారు అనమాట. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీడర్స్ అంతా, సాక్షి పత్రిక అయితే, సాక్షి టీవీ అయితే ఇక ఘోరంగా ఇక ఈశ్వర్ గారు అయితే డైరెక్ట్ రోజాని లైవ్లో తీసుకొని ఆమె రోజా అమ్మ ఏడ్చుకుంటా ఇక నన్ను ఇట్లా అంటారా, నన్ను అట్లా అంటారా, నన్ను అవమానిస్తారా, నేను హీరోయిన్గా ఉండొద్దా, హీరోయిన్ నుంచి ఎవరు రాలేదా, సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరు రాజకీయాలకు రాలేదా అంటారు.
వాళ్ళ భార్యనో వాళ్ళ కూతుర్నో కోడలనో అంటే ఊరికే ఉంటారా?
సో నేను ఏమంటున్నా అంటే, రోజా సిగ్గుండాలి కొంచెమైనా నీకు ఏడవనికి. గతంలో ఏడ్చి దొంగ ఏడుపులకు ఏడ్చి ప్రజలు నమ్మి నీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా ఏడుస్తూ ఉన్నావు. ఏమైంది ఇప్పుడు? నేను ఏమన్నారు? నిన్ను వ్యక్తిగతంగా తిట్టిర్రా, లేకపోతే నీ క్యారెక్టర్ని ఏమన్నా డిసైడ్ చేసిర్రా, లేకపోతే నీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడిర్రా? ర్యాంప్ బ్యాక్ ఎక్కువ, హీరోయిన్ తక్కువ అని చెప్పారు. సో గతంలో నువ్వు pawan kalyan మీద ఎంత విచ్చలవిడిగా మాట్లాడినావు, మర్చిపోయినావా? నువ్వు ఆడదానివే కదా మరి. గతంలో నువ్వు pawan kalyan మీద మాట్లాడినప్పుడు నీకు సిగ్గు లేదా మరి? మాట్లాడొచ్చా ముగ్గురు పిల్లలని చెప్పి pawan kalyan మీద అయితే విపరీతంగా మాట్లాడినావు. యూట్యూబ్లో పోయి సెర్చ్ చేసి కొట్టుకో, తెలుస్తుంది నీకు, సిగ్గు వస్తుంది నీకు ఒక్కోసారి మాట్లాడడానికి. నేను ఏమంటున్నా అంటే, మహిళల మీద మాట్లాడడం తప్పే, ఒక మహిళను కించపరచడం చాలా తప్పు ఈ ప్రజాస్వామ్య దేశంలో. నీ ప్లేస్లో వేరే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మీద, లేకపోతే మినిస్టర్ మీద, లేకపోతే మాజీ సంబంధించిన మహిళల మీద భానుప్రకాష్ ఈ విధంగా కామెంట్లు చేసే ఉంటుంటే, సో టీవీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు, మీడియా సంస్థలు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ చేసేవారు. కానీ నీ మీద మాత్రం ఏమాత్రం కనికరం లేదు. నిన్ను తక్కువ అన్నారు, చాలా తక్కువ అన్నారు. ఎవరు? భానుప్రకాష్ చాలా తక్కువ మాటలు మాట్లాడాడు. అంటే నువ్వు గతంలో అంటే నేను ఏ విధంగా అంటున్నా అంటే, నిన్ను తిట్టడం చాలా తక్కువనే అయినా అందులో ఏం బ్యాడ్గా ఏం అనిపించలేదు నాకైతే. కానీ ఎవరు తీసుకుంటలేరు నీ మీద కామెంట్లు చేసి, ఎవరు తీసుకుంటలేరు, ఎవరు పెద్ద రియాక్ట్ అవుతలేరు. ఎందుకంటే నువ్వు pawan kalyan మీద మాట్లాడినావు, లోకేష్ మీద ఏం మాట్లాడినావు గతంలో గుర్తుకుందా నీకు?